బంగారు బిందెల్ల గణనాథ నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాథ. బంగారు బిందెల్ల గణనాథ నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాథ.
ఉన్నావా?
అభిషేకం చేసినాము గణనాథ నీకు హారతులు ఇచ్చినాము గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ. గంపల్ల కుడుములు గణనాథ నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాథ. గంపల్ల కుడుములు గణనాథ నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాథ. ఎలగ పళ్ళు తెచ్చిన గణనాథ నువ్వు అలకమని అరగించు గణనాథ. ఎలగ పళ్ళు తెచ్చినాము గణనాథ నువ్వు అలకమని ఆరగించు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివ.